Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 2025 సంవత్సరం సంబంధించి, అంటే ఈ యొక్క సంవత్సరం సంబంధించి ఒక మూడు పథకాలు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి ముందుగుండా తీసుకురావాలని చూస్తుందండి. అయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారండి. అయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మార్పులు చేర్పులు చేసి అదేవిధంగా మార్గదర్శకాలు కూడా ఈ యొక్క విధంగానే డిజైన్ చేసి అయితే తీసుకొస్తున్నట్లయితే ఇక్కడ అప్డేట్స్ అయితే వచ్చినాయండి. అయితే ఇక ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క పథకాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రాబోతున్నాయండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక అదేవిధంగా ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారు ఇక అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో, రేషన్ కార్డు కలిగి ఎవరైతే ఉంటారో అందరూ కూడా ఈ యొక్క పథకాలకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు తీసుకొస్తుంది, అదేవిధంగా ఇందులో వచ్చినటువంటి మార్పులు ఏంటి, అదేవిధంగా ఎప్పటి నుంచి ఒక పథకాలు తీసుకొస్తున్నారు అనేటి విషయాలన్నీ కూడా వీడియోలో అయితే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. కాబట్టి ఎండ్ వరకు చూడండి. వీడియో అనేది లెంత్ అయితే తక్కువ అయితే ఉంటుందండి, ఎక్కువ అయితే ఉండదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే ప్రధానంగా విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వీరందరికీ సంబంధించి talliki vandanam పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. జూన్ 15 అయితే ఖాతాలకైతే డబ్బులు అయితే వేస్తామని అయితే చెప్పారు. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క talliki vandanam పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతుంటారో విద్యార్థులు, వారికి సంబంధించి అయితే ఇక్కడ డబ్బులు అయితే ఒక్కరికి సంబంధించి 15,000, అదేవిధంగా ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ఇద్దరు ఉంటే కనుక 30,000, ముగ్గురు ఉంటే కనుక 45,000 రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తామని అయితే చెప్తుందండి. అయితే ఈ యొక్క పథకం ద్వారా ప్రధానంగా చూస్తే కనుక కుటుంబంలో చాలా వరకు ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ఇస్తామని చెప్పారు. అంటే కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా చాలా వరకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే చెల్లించాల్సి ఉంటుందండి. అదేవిధంగా అమౌంట్ కూడా చాలా ఎక్కువ కూడా అవుతున్నట్లయితే ఇక్కడ తెలుస్తుందండి. కాబట్టి ఈ యొక్క పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ ఇస్తున్నారు కాబట్టి అట్ the same టైంలోనే రాష్ట్రంలోని సంవత్సరానికి ఈ యొక్క పథకాన్ని 2 ఇన్స్టాల్మెంట్లో కానీ, లేదంటే కనుక 3 ఇన్స్టాల్మెంట్లు ఇస్తే బాగుంటుందా, లేదంటే కనుక ఒకే ఇన్స్టాల్మెంట్లు ఇస్తే బాగుంటుందా అని చెప్పేసి అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందండి. అయితే దీనికి సంబంధించి talliki vandanam పథకం ద్వారా 15,000 అనేది ఒక విద్యార్థికి అయితే ఒక సంవత్సరం సంబంధించి అయితే వస్తాయండి. సో మనకి స్టార్టింగ్లో జూన్ 15 డబ్బులు వేసినా కూడా ఒక 7,500, మళ్ళీ డిసెంబరు ఆ టైంలో అయితే ఇంకో ఇన్స్టాల్మెంట్ అయితే వేస్తారండి. ఇలాగా 2 ఇన్స్టాల్మెంట్లో డబ్బులు వేయాలా లేదంటే కనుక ఒకేసారి డబ్బులు వేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. అదేవిధంగా దీనికి సంబంధించి మార్గదర్శకాలు కూడా చాలా కఠినతరం అయితే చేయబోతున్నారండి. గతంలో చూసుకుంటే కనుక చాలా వరకు రూల్స్ అయితే ఉండేయండి ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి. ఆ రూల్స్ అన్నీ కూడా ఇప్పుడు కూడా ప్రజెంట్ అయితే అన్ని రూల్స్ కూడా వర్తించబోతున్నాయండి. అదేవిధంగా దానికన్నా కఠినంగా చాలా క్షుణ్ణంగా అయితే ఇక్కడ పరిశీలించి ఇక్కడ ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని చూస్తుంది. ప్రధానంగా చూస్తే కనుక రేషన్ కార్డు అయితే ఉండాలండి, వైట్ రేషన్ కార్డు. దీంతోపాటు బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో వారు కంపల్సరీ ఈ యొక్క పథకాలకి అయితే ఎలిజిబిలిటీ అయితే అవుతారండి. ఇక తక్కిన వారందరూ కూడా చాలా వరకు ఎవరైతే యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల కన్నా దాటి ఉంటుందో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకం అయితే ఇవ్వదండి. అదేవిధంగా 4 వీలర్ వెహికల్ ఎవరైతే పర్చేస్ చేసి ఉంటారో కార్ అనేది లగ్జరీ వెహికల్ అలాంటి వాళ్ళకి కూడా రాదండి. కంపల్సరీ ఇవన్నీ కూడా చెక్ చేస్తారండి. లాస్ట్ ప్రీవియస్గా గత 2 సంవత్సరాల్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసినట్టు చూపించినా కూడా అలాంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క పథకం అయితే రాదండి. ఎందుకంటే చాలా పెద్ద పథకం కాబట్టి చాలా పెద్ద పథకం, అదేవిధంగా చాలా పెద్ద మొత్తంలో అమౌంట్ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఒకే ఇంటికి సంబంధించి ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, ఎంతమంది ఉన్నా కూడా అంతమంది కూడా ఇస్తామని చెప్పింది. కాబట్టి అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తున్నాయి కాబట్టి అవి విడతల వారీగా కూడా వేస్తామని చెప్పేసి అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం అయితే జరుగుతుందండి. సో మ్యాక్సిమం 2 విడతల్లో అయితే పడే ఛాన్సెస్ అయితే చాలా వరకు అయితే ఉన్నాయండి. ఎందుకంటే అయితే ఏ రకంగా వేస్తే బాగుంటుంది ఏంటని చెప్పేసి ఇక్కడ ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారు. మళ్ళీ దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. మొత్తం మీద పథకం అయితే ఎక్కడ కూడా ఆగదండి. కంపల్సరీ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. సేమ్ అదే తేదీల్లో కూడా తేదీ కూడా మార్చినట్లయితే ఇక్కడ ఏం చెప్పలేదు. కాకపోతే ఏంటంటే మార్గదర్శకాల్లోనే తీసుకొచ్చేటువంటి మార్గదర్శకాలు, అదేవిధంగా పథకం ఇచ్చే నియమాలు ఏవైతే ఉన్నాయో ఇవైతే ఇక్కడ మార్పు జరగచ్చు అని చెప్పేసి అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్ అయితే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. దానికి సంబంధించి అయితే ఆల్రెడీ ఆలోచిస్తున్నారు. సో దీన్ని మళ్ళీ ఇంకొకసారి ఆ మీటింగ్స్లో ఇక్కడ ఎవరైతే ఉంటారో అధికారులు అందరూ కూడా మళ్ళీ ఇంకోసారి చూస్తారు, చర్చించి అప్పుడు దాన్ని బట్టి ఏ డెసిషన్ తీసుకోవాలి ఏంటని చెప్పేసి ఇక్కడ ఆ రకంగా పథకాన్ని అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ యొక్క talliki vandanam పథకం అనేది చాలా మంచి పథకం అండి. కాబట్టి ఈ యొక్క పథకం వస్తుందని చెప్పేసి ఎంతోమంది విద్యార్థులు కూడా వెయిట్ చేస్తున్నారు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా. సో ఈ యొక్క పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, దీంతోపాటు ఓసీలో ఉన్నటువంటి అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారు కూడా అయితే వస్తుందండి. ఇక దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల కూడా 1500 అయితే జమ చేయబోతున్నారండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక అదేవిధంగా ఓసీలో ఉన్నటువంటి అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తామని చెప్పారండి. ఇక గతంలో చూసుకుంటే కనుక వైఎస్ఆర్ చేయూత పథకం ఉండేదండి. అయితే దాన్ని రీప్లేస్ చేస్తూ ఈ యొక్క పథకం అయితే వచ్చింది. అయితే ఇక్కడ ఎవరైతే ఇక్కడ ఓసీలో అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారు కూడా కలిపి అయితే అందరికీ ఇస్తున్నారండి. ఎందుకంటే గతంలో చూసుకుంటే కనుక కాపు నేస్తం, ఓబీసీ నేస్తం ఇట్లాగా సో వేరీ ఉండేదండి, క్యాస్ట్ పరంగా ఇలాగా దేనికి దానికి సపరేట్గా ఉండేది. కానీ ఇప్పుడు అంతా కూడా ఒకే దాంట్లో ఇస్తున్నారండి. అంటే 18,000 అనేది అందరికీ కూడా వస్తుంది. ప్రతి నెల కూడా 1500 వేస్తారండి. 12 నెలలు కూడా 1500 వేస్తారు. ఈ విధంగా చూస్తే కనుక ఒక లబ్ధిదారులకి అంటే మహిళలకి మాత్రమే ఈ యొక్క పథకం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వారికి సంబంధించి 15,000 అనేది వారి ఖాతాలో అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఇక ఈ యొక్క పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మిగిలిన పథకాలు ముందు తీసుకొస్తే కనుక ఫర్దర్గా ఈ యొక్క పథకం కూడా తీసుకొచ్చే అవకాశం అయితే ఇక్కడ ప్రధానంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క పథకం ఎప్పుడు తీసుకొస్తారు ఏంటని చెప్పేసి చాలామంది మహిళలు అయితే వెయిట్ చేస్తున్నారండి. కాబట్టి అందరికీ కూడా ఈ యొక్క పథకం ఎప్పుడు వస్తుందో అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. ఈ యొక్క పథకం డబ్బులు పడితే కనుక చాలామంది అయితే లబ్ధి పొందుతారండి. ఎందుకంటే రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ ఎందుకంటే రాష్ట్రంలో చాలామంది మహిళలు గతంలో కూడా చేయూత పథకం కావచ్చు, మిగతా పథకాలు కావచ్చు, అన్ని పథకాలు కూడా చాలామంది అప్లై చేసుకుని అయితే ఉన్నారండి. అందరి యొక్క పథకం ద్వారా చూస్తే కనుక ఆడబిడ్డ నిధి పథకం అనేది ఇంటికి సంబంధించి ఒక్కరికే ఇస్తారండి. గరిష్టంగా ఇంట్లో ఒక్కరికే ఇస్తారు. అది కూడా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్న మహిళలకి ఇస్తారండి. ఒక రేషన్ కార్డులో ఒక్కరికి మాత్రమే ఒక పథకం వస్తుంది. కాబట్టి అదే కుటుంబంలో ఎవరైతే పిల్లలు అప్లై చేస్తారో, అంటే కూతురు ఉంటే కూతురు అప్లై చేసుకోవచ్చు, లేదంటే కనుక తల్లి పొందుతారండి. ఒకవేళ కనుక తల్లి పొందలేదంటే కనుక కూతురు అప్లై చేసుకోవచ్చండి. ఈ రకంగా ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఒక్కరికి మహిళలు అయ్యి ఉండాలంటే మహిళలకు మాత్రమే ఒక పథకం అయితే ఇస్తారు. సో 18,000 అనేది అంటే ప్రతి నెల కూడా 1500 చొప్పున అయితే వేస్తారండి. ఇలాగా 18,000 అనేది 12వ నెల కంప్లీట్ అయ్యేలోపు వారి ఖాతాలు అయితే ప్రతి నెల కూడా పడుతూ ఉంటాయండి. ఈ రకంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని కూడా చూస్తుంది. ఇక ఈ యొక్క పథకం కూడా చాలా మంచి పథకం అండి. వస్తా మేబీ వెయిట్ చేయాల్సి అయితే ఉంది ఇంకా ఈ యొక్క పథకం సంబంధించి. దీనికన్నా ఉన్నటువంటి ముందు పథకాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా వచ్చేస్తే కనుక దీనికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళ ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి సున్నా వడ్డీ పథకం అయితే ఉందండి. సున్నా వడ్డీ పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరైతే బ్యాంకుల నుంచి అయితే లోన్స్ అయితే తీసుకుంటారండి. 10 లక్షల వరకు కూడా వీరికి బ్యాంకుల నుంచి అయితే లోన్స్ అయితే ఇస్తారండి. ఇచ్చిన తర్వాత సున్నా వడ్డీ పథకం ద్వారా ఈ యొక్క 10 లక్షల పైన ఎంత అయితే బ్యాంకులు ఇంట్రెస్ట్ వేసాయో ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెల్లిస్తుందండి సున్నా వడ్డీ పథకం ద్వారా. ఈ రకంగా బెనిఫిట్ అయితే సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా మహిళలు అయితే పొందుతారండి. అయితే సున్నా వడ్డీ పథకం అనేది ఒక ఇన్స్టాల్మెంట్లో కానీ లేదా కనుక రెండు ఇన్స్టాల్మెంట్లో కానీ ఒకేసారి రాష్ట్ర ప్రభుత్వం అయితే కట్టడం అయితే జరుగుతుందండి. డైరెక్ట్ లబ్ధిదారుల అకౌంట్లోనే వేస్తుంది. అంటే డ్వాక్రా గ్రూప్ అకౌంట్లో అయితే ఉంటాయో ఆ అకౌంట్లో అయితే డైరెక్ట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం వేస్తుందండి. ఈ రకంగా వీరికైతే బెనిఫిట్ అయితే ఉంటుందండి. గతంలో చూస్తే కనుక డ్వాక్రా రుణమాఫీ అయితే చాలామంది అయితే పొందున్నారండి. అంటే 10 లక్షల వరకు లోన్స్ వారు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత చాలా వరకు ఒక్క డ్వాక్రా గ్రూప్కి సంబంధించి 5 లక్షలు రుణమాఫీ అనేది చేసి అయితే ఉన్నారండి. ఈ రకంగా అయితే ఉంది. అయితే ఇప్పుడు సున్నా వడ్డీ పథకం మాత్రమే ఉంది, ఇక్కడ రుణమాఫీ అనేది లేదండి. అంటే వడ్డీని మాఫీ అయితే చేస్తున్నారండి. వడ్డీని సున్నా వడ్డీ పథకం ద్వారా మాఫీ చేస్తున్నారు. సో ఈ రకంగా ఏంటంటే బెనిఫిట్ అయితే ఉంటుందండి సున్నా వడ్డీ పథకం ద్వారా. ఇక ఈ పథకం అయితే ఇక ఈ మూడు పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుగా అయితే తీసుకురాబోతుంది. దీని తర్వాత ఫర్దర్గా మిగతా పథకాలు కూడా తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.